ప్రభువునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు. మనము ఎలాంటి మహిమను వెదకుచున్నాము? నా చిన్నప్పుడు మోషే సీనాయి పర్వతము నుండి దిగివచ్చు సమయంలో మోషే ముఖ చర్మము ప్రకాశించు సంగతిని నేను విన్నాను. అప్పటి నుండి ఉపవాసం ఉండినప్పుడు, దేవుని సన్నిధిలో ఎక్కువ సమయము కనిపెట్టినప్పుడు నా ముఖ చర్మము కూడా మోషే ముఖ చర్మము వలె ప్రకాశిస్తుందేమో అని ఆశించాను. ఈనాటి క్రైస్తవులలో కొద్ది మంది అలాంటి మహిమను కోరుకుంటున్నారో లేదో నాకు తెలియదు గాని, నేను మోషేకు కలిగిన అలాంటి మహిమయే నేడు కూడా కలుగుతుందేమో అని నమ్మాను. కానీ ప్రియులారా, దేవుడు మనకిచ్చే మహిమ అటువంటి మహిమ కాదు. ఈ లోకములో యేసుక్రీస్తు 33.5 సంవత్సరాలు జీవించారు. ఈ 33.5 సంవత్సరాలలో మోషే ముఖ చర్మము ప్రకాశించున్నట్లుగా మన ప్రభు అయిన యేసు ముఖ చర్మము ఒకే ఒక్కసారి ప్రకాశించినది. అది రూపాంతరపు కొండపై యేసు రూపాంతరము చెందినప్పుడు కలిగిన మహిమ. ఆ ఒక్కసారి కేవలము ముగ్గురే వీక్షించారు. యోహాను సువార్త మొదటి అధ్యాయం 14వ వచనాన్ని మనం చదివినప్పుడు, ఆ వాక్యము శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను, తండ్రి వలన కలిగిన అద్వితీయ కుమారుని మహిమ వలె మనము ఆయన మహిమను కనుగొంటిమి. ఇక్కడ యోహాను మనము మహిమను కనుగొంటిమి అని చెబుతున్నాడు. యేసుక్రీస్తు ఈ లోకములో జీవించినప్పుడు దేవుని మహిమను కనుపరుస్తూ జీవించాడు. యోహాను సువార్త 17 అధ్యాయం 22 వచనంలో యేసు ప్రభువారు తాను చేసిన ప్రార్థనలో, నీవు నాకు అనుగ్రహించిన మహిమను నేను వారికి ఇచ్చి తిని అని తెలియచేస్తూ ఉన్నాడు. అంటే ఇక్కడ దేవుడు మనకిచ్చిన మహిమ ఎటువంటిది? మన ముఖ చర్మము ప్రకాశించే మహిమ కాదండి. ఆ మాటకొస్తే మహిమ రెండు రకాలు. మొదటి మహిమ రూపాంతరపు కొండ మీద యేసు కనుపరిచిన మహిమ, అలాగే సీనాయి పర్వతము నుండి దిగి వస్తూ మోషే ముఖ చర్మము ప్రకాశించినట్లుగా ప్రకాశించే మహిమయే మొదటి రకపు మహిమ. అంటే ఈ మహిమ మన కంటికి కనిపించే తేజస్సును, ప్రకాశించుచున్న వెలుగును సూచించుచున్నది. అయితే మన ప్రభు అయిన యేసు ఈ లోకములో ఉన్నప్పుడు తన మాంసయుక్తమైన దేహమందు తన మహిమను ఆయన ఇముడ్చుకున్నాడు. ఇప్పుడు ఆ రెండవ రకపు మహిమ ఏమిటంటే మన శీలము, మన పరిపూర్ణ జీవితమే. యేసుక్రీస్తు ఈ లోకములో లోపము లేని దోషము లేని సంపూర్ణ జీవితాన్ని జీవించాడు. ఆయనలోని సద్గుణము ఆయన మహిమను బయలుపరుచుచున్నది. ఇక్కడ యోహాను చెబుతున్నటువంటి సాక్ష్యము కూడా అటువంటి మహిమయే. మనము ఆయన మహిమను కనుగొంటిమి అని యేసును గూర్చి సాక్ష్యం చెప్తున్నాడు. యేసు కనుపరిచిన జీవితపు మాదిరి దేవుని మహిమయ్యున్నది. యేసు చేసిన అద్భుతాలు దేవుని మహిమకు సూచికలుగా ఉన్నాయి. కనుక ప్రియులారా, ఈరోజు మనము వెతికే మహిమ మన ముఖ చర్మము ప్రకాశించాలని కాదు. మనము క్రియల ద్వారా యేసు పొందిన పరిపూర్ణతను పొందితే యేసు మహిమ మన ద్వారా ఈ లోకములో ప్రకాశిస్తుంది. అలాగే యేసు వంటి సద్గుణము లేక ఆయన గుణలక్షణములు మనలో ఉండినప్పుడు మనము ఆయన మహిమను ప్రసరించే వారముగా ఉంటాం. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. ఇంతవరకు నీ వాక్యము ద్వారా మాతో మాట్లాడారు. మీరు మాకిచ్చిన మహిమ ఎటువంటి మహిమయో మేమింతవరకు ధ్యానం చేశాం. మీరు మాకిచ్చిన మహిమను మేము గ్రహించి క్రియలు మరియు గుణలక్షణములు అనే మహిమను మేము లోకములో ప్రసరింప చేయుటకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.